Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special tasty non veg recipe నాటుకోడి పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ నాటుకోడి పులుసుని ప్రెషర్ కుక్కర్లో చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నాటుకోడిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసి ఇలా మిక్స్ చేసుకొని అరగంట పాటు పక్కనుంచుకోవాలి. అరగంట తర్వాత నీళ్లు వేసుకొని మరలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా ఉప్పు పసుపు పట్టించి కడగటం వలన నాటుకోడి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఉప్పు వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఉప్పు ఇంకా కారం మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవచ్చు. నాటుకోడి పులుసు కాస్త కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టీ స్పూన్స్ వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నూనెను కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ నాటుకోడిని తీసుకున్నాను. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన ముక్కలకు ఉప్పు ఇంకా కారం బాగా పడుతుంది. ఇలా కలుపుకొని చికెన్ని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసు స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు ఇంకా పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎండు కొబ్బరి ముక్కలను ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ ధనియాలు ఇంకా వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఇంకా జీలకర్ర కాస్త వేగిన తర్వాత కొద్దిగా జాపత్రి ఇంకా టూ టీ స్పూన్స్ నువ్వులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదారు లవంగాలు, మూడు యాలుకలు, దాల్చిన చెక్కని కాస్త కచ్చా పచ్చాగా దంచి వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. గంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది.
చికెన్ ఇలా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చికెన్ నుండి ఇలా కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు వీటన్నింటినీ వేయించి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ని వేసుకోవటం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కూడా మసాలాలను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే వాటర్ని తగ్గించి వేసుకోండి. ఇందులోకి మనం ఎండు కొబ్బరి ఇంకా నువ్వులను గ్రైండ్ చేసి వేసాం కాబట్టి కాస్త వాటర్ ఎక్కువగానే పడుతుంది. నీళ్లు వేసి కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవచ్చు. ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు విజిల్లు రానివ్వాలి. నాటుకోడి ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి సిక్స్ విజిల్స్ రానివ్వాలి. సిక్స్ విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత నాటుకోడి ఇలా బాగా ఉడికి ఆయిల్ పైకి తేలి ఉంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకున్న తర్వాత ముక్కను చెక్ చేసుకుందాం. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. నాటుకోడి పులుసుని రాయలసీమలో కనుమ పండుగ రోజు తప్పకుండా ప్రిపేర్ చేసుకుంటారు. ఎలాగూ కనుమ పండుగ రాబోతూ ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాటుకోడి పులుసుకి కాంబినేషన్గా గారెలు, జొన్న రొట్టెలు, బగారా రైస్, రాగి సంగటి, ఇంకా వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.